ఫ్రెండ్స్, ఈరోజు నాకు పచ్చి పులుసు నీరచారు తినబుద్దయింది. సో అందుకే మా బాలమ్మతో కొట్లాడి నీరచారు వేయించుకుంటున్నా. నాకు నీరచారు అంటే చాలా ఇష్టం. ఇది ఇంట్లో ఎవ్వరు తినరు నీరచారు, నేను ఒక్కనే తింటా నీరచారు. So hi friends, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడే నీరచారు చేసుకున్నాం, జర టేస్ట్ చేయాలి. సో ఈరోజు ఇప్పుడు వీడియో వచ్చేసి, సో అందరికీ హ్యాపీ సండే అండి. సో ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, సో మా గృహప్రవేశం అయిపోయి ఈ రోజుకి ఒక 1 వీక్ అవుతుంది. సో లాస్ట్ సండే మా గృహప్రవేశం అయిపోయింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ సండే. సో చాలామంది కామెంట్లు పెడుతారు, అన్న హోమ్ టూర్ చేయండి అన్న, సో ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు, హోమ్ టూర్ వీడియో తీయండి అని చెప్పేసి. సో మా హోమ్ టూర్ తీయడానికి ఇంకా చాలా టైం ఉంది. సో ఎందుకంటే జస్ట్ గృహప్రవేశం అయింది అంతే. సో అందులో వర్క్ ఏం కంప్లీట్ కాలేదు, ఇంటీరియర్ వర్క్ ఉంది మరి.
వర్క్ ఏం కంప్లీట్ కాలేదు మొత్తము.
సో ఈ బండల పని అంతా అయిపోయింది. సో ఇంటీరియర్ వర్క్ ఉంది. సో ఇంటీరియర్ వచ్చేసి రేపు మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. అది ఒక 20-25 డేస్ అంతేనా, 20-25 డేస్లో మాకు హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పేసిండు. సో ఇంకేంది అంటే, సో అందరికీ చాలా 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 thank you అండి వచ్చినందుకు మా గృహప్రవేశానికి. సో చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో సబ్స్క్రైబర్స్ అయితే పేరు పేరున ధన్యవాదాలు. సో ఇప్పటికీ కంటిన్యూగా ఈ 1 వీక్ నుంచి వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నారు ఇంకా.
ఎందుకంటే మ్యాప్లో అడ్రస్ పెట్టిన కాబట్టి అడ్రస్ చూసుకుంటే వస్తూనే ఉన్నారు. సో ఆ రోజు కుదరనోరు, సో ఆ రోజు చాలా ఫంక్షన్లు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి రాలేకపోయినామండి అని చెప్పేసి, సో ఈ 1 వీక్ నుంచి రోజు ఇద్దరు ముగ్గురు, రోజు ఇద్దరు ముగ్గురు వస్తూనే ఉన్నారు. సో అందరికీ చాలా thanks అండి. సో చాలామంది వచ్చిర్రు, చాలామంది మా ఇల్లుని చూసిర్రు, చాలామంది మమ్మల్ని ఆశీర్వదించారు. సో ఇట్లనే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని చెప్పేసి చాలామంది కోరుకున్నారు. సో మాకు చాలా హ్యాపీ. సో చాలామంది వచ్చిర్రు. ఇంకా మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాం ఫ్రెండ్స్.
మేము కూడా చాలా హ్యాపీ.
అంతమంది రారనుకున్నాం కానీ అంతమంది పిలిచిన ఎవరెవరు పిలిచిర్రు అంతమంది వచ్చారు. ఇంకా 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 రెండు ముచ్చట్లు మా బాలమని ఏమైనా ఉంటే.
సో ఫ్రెండ్స్, మా గృహప్రవేశానికి వచ్చిన మా ఫ్రెండ్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే చాలా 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 thanks. So ఇంకేందంటే నా గృహప్రవేశం ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా చాలా బాగా కంప్లీట్ అయింది. దానికి అన్నిటికీ కారణమైతే మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా వచ్చిర్రు, మంచిగా ఏమంటారు బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రు.
సో చాలామంది మంచి బ్లెస్సింగ్స్ చేస్తూ అందరు మాతో పాటు ఉండి మాకంటే ఎక్కువ వరకు వాళ్ళే చేసిర్రు. సో ఇంకా మా తమ్ముళ్ళు, సో అందరు నాకైతే చాలా సహకరించారు.
నేను కూడా వచ్చిన. మా మా ఏమంటారు మా మల్లేష్ వాళ్ళ తమ్ముళ్ళు అయితే మా మల్లేష్కి చాలా బ్యాక్ సపోర్ట్గా ఉన్నారు. చాలా చాలా thanks మరుదులు.
చాలా చాలా thanks తమ్ముళ్ళు. ఇప్పుడు మా
అందరికీ thank you friends, మా ఇంటికి ప్రిపరేషన్కి వచ్చినప్పుడు.
ఇక ముఖమంతా వాడిపోయింది పాపం, ఉల్లిగడ్డలు కోసింది, ఏమంటారు పోపు వేసింది, దీనికి అన్నీ వేసుకొని వచ్చింది.
పోసుకొచ్చింది.
నెక్స్ట్ మా జాహ్నవి.
అందరికీ thank you మమ్మల్ని కలవనికి వచ్చినందుకు.
మా జాహ్నవిని అయితే చాలా మంది మానసక్క వాళ్ళ వీడియోలా, అందరి వీడియోస్లా, మా వీడియోస్లో జాహ్నవి కనిపిస్తలేదు ఏంది, జాహ్నవి కనిపిస్తుంది అంటే జాహ్నవి ఆ రోజు పొద్దుగాల 3 గంటలకు లేచింది ఫ్రెండ్స్. అందుకే జాహ్నవి సగం పూజ అయిపోయే వరకు నిద్రపోయింది.
<laughs> 2 గంటలకే నిద్ర పోయింది.
కరెక్ట్ ఫోటో సెషన్ వచ్చే వరకే నిద్రపోయింది మా జాహ్నవి.
సో మీకు అందరికి thank you చెప్పాలని చెప్పేసి, ఎందుకంటే ఇంకా ఇప్పటివరకు ఏ వీడియో షూట్ చేయలేను, ఏం చేయలేను. సో ఈరోజు జస్ట్ ఈరోజు నేను ఫ్రీ ఉన్నా కాబట్టి రైడర్ మల్లేష్లకు A to Zలకు ఒక వీడియో అయితే షూట్ చేసిన. సో ఇక బాలమణి ముచ్చట అయితే వీడియో షూట్ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి ఈ thank you video తర్వాత ఆ వీడియోస్ అన్నీ కంటిన్యూ వస్తాయి. సో అందరికీ thank you friends. So వీనిగిట thank you. పాపం వీడు మా తమ్ముడు, మా చిన్న బాబాయ్ వాళ్ళ కొడుకుడు. సో నా కోసం ఒక 10 రోజులు ముంగట, 10 రోజులు ముంగట నాకు వచ్చింది 1
లాస్ట్ మా మల్లేశ్వర్ లాస్ట్ బాబాయ్ వాళ్ళ కొడుకు.
10 రోజులు
వీక్,
3 days, 3 days.
3 days, 3 days 4 days
ఒక 4 days ముందు, అంటే లాస్ట్ సండే 4 డేస్ ముందు, మళ్ళీ ఈ సండే అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఈ సండే వస్తుంది. దగ్గర దగ్గర ఒక 10 డేస్ నుంచి పాపం ఈయనే ఉంటుండేవాడు.
ఈయనే ఉన్నాడు
సో నాకైతే చాలా హెల్ప్ఫుల్ వీడు, మా బబ్లు, వీరందరూ, ఇంకా ఎవరు, మా తమ్ముడు మహేషు, సాయి, రమేషు, రాజు,
మా బబ్లు. మా బబ్లు
Who is Ramesh?
వీరందరూ నా తమ్ముళ్ళు, మా బాలమని వాళ్ళు మరుదులు అవుతారు.
వీళ్ళందరూ ఇలా తమ్ముళ్ళు ఫ్రెండ్స్.
సో అందులో కొంచెం ఎక్కువ వీడు ఒక 10 రోజుల నుంచి ఉంటుండు కాబట్టి, సో ఏ చిన్న పని చెప్పినా ఏది చేసినా విసుక్కోకుండా
ఒక 20 సార్లు తిరిగి రమ్మంటే 20 సార్లు తిరిగి వస్తాడు, కానీ నేను పోను అని అయితే అంటలేడు.
తిరిగి వస్తాడు. సో వీడు ఏంది అంటే వీడు ఇంటర్లో వీనికి 900 మార్క్స్ వచ్చినాయి.
9 ఎంత 9
కంగ్రాచులేషన్స్. ఆ రోజు నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా నీకు అనిపించలేవు. సో ఇంత చేసినా వాడు మంచిగా చదువుకుంటాడు.
సేమ్ నేను కూడా కంగ్రాట్స్.
ఇంటర్లో 900 మార్క్స్ వచ్చినాయి.
మస్తు చదువుతారు.
సో ఇప్పుడు వాడు డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వెళ్తుండు. సో వాని దగ్గర ఒక ఫోన్ లేదు. సో నేను మా బాలమని డిసైడ్ అయ్యి వానికి ఒక ఫోన్ ఇప్పిద్దామని చెప్పి ఫిక్స్ అయినాం. సో ఆల్రెడీ ఫోన్ తీసేసుకుర్రు
అసలు సర్ప్రైజ్ ఇస్తాను కదా, సర్ప్రైజ్ ఇస్తాను కదా, ఎందుకు రివీల్ చేసినావు అప్పుడే?
ఆల్రెడీ. ఇంకా కొనలేము అన్నే, కొనలేము అన్నే.
నువ్వేమన్నావు? సర్ప్రైజ్ ఇద్దామన్నావు, మళ్ళీ అప్పుడే ఎందుకు రివీల్ చేసినావు? బిస్కెట్ చేసినావు.
సరే పట్టు రేపు ఎల్లుండి వస్తుంది.
ఏ ఫోన్ లేదు ఏం లేదు ఫ్రెండ్స్, క్యాన్సల్.
ఫోన్ ఇక వస్తుంది. సో వీనికి డిగ్రీ పోతుంది కాబట్టి పాపం ఇద్దరు ఫోన్ లేదు, ఉన్న ఫోన్ ఒకటి ఖరాబ్ అయిందంట. సో మా తరపున మా కోసం వచ్చినందుకు, సో మా కోసం
కోపంలో వల్ల గుట్టి
మళ్ళీ పెద్ద అన్న నుంచి చిన్న తమ్మునికి ఒక గిఫ్ట్.
బాగా శ్రమి నా చిన్న గిఫ్ట్ ఒకటి ఇస్తున్నా. సో నా తరపున అది మా బాలమని ఇస్తుంది. యాక్చువల్గా అది నాది కాదు కానీ మా బాలమని, ఎందుకంటే నాకు పైసలు లేవు. వాళ్ళ అన్నకు ఫోన్, వాళ్ళ అన్న బజాజ్లో పని చేస్తాడు, బజాజ్లో మేనేజర్ అనమాట ఆయన. వాళ్ళ అన్నకు ఫోన్ చేసి నాకు ఇప్పుడు ఒక మంచి ఫోన్ కావాలి, నేను నెల నెలకు 1000 రూపాయలు ఇస్తా అన్న అని చెప్పేసి వాళ్ళ అన్నని బతిమలాడుకుంటే వాళ్ళ అన్న ఇప్పుడు ఫోన్ పట్టుకొని వస్తుండు, ఇంకా రాలేడు.
మొత్తం ఈయనే.
వచ్చిన తర్వాత ఏ ఫోన్ ఏందని చెప్పేసి వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా? ఓకేనా మరి?
ఓకే, అన్నీ చెప్పేసి
ఈ ఈఎంఐ మా బాలమనే కట్టుకుంటారు, నాకు సంబంధమే లేదు.
అయితే మన అయ్యా భయపడతా అనుకుంటా ఎట్లా?
అది ఫ్రెండ్స్ ఇక మా వీడియో. సో ఓకేనా, ఫోన్ వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దాం, మిస్ కాకండి, ఓకేనా? Bye. So hi friends, so పాప మా సబ్స్క్రైబర్ మా జాహ్నవిని గాయత్రిని చూడడానికి వచ్చింది. మా జాహ్నవి కోసం చిన్న gift తీసుకొచ్చింది. చూపిస్తా, ఏందో gift? ఓపెన్ చేస్తా, ఓపెన్ చేయి. ఈ జానకకి. ఏ ఫ్రెండ్స్, మా జాహ్నవి కోసం gift తీసుకొచ్చింది పాప. Thank you Janu.
Thank you.
<laughs> చేయకండి చెల్లెకు, మీ ఫ్రెండ్ నీ క్లాస్మేటే. ఏం పేరు నీ పేరు?
Harika.
Harika. Thank you Harika, thank you very much. Okay రాసి పెట్టుకో. ఎట్లా పోతున్నా లోపలికి? రండి రండి, మా బాలమని సర్ప్రైజ్ గిఫ్ట్ నీకు ఎట్లా తంతాలు పడుతుందో. 11:30 అవుతుంది టైము, ఇప్పుడు ఏం సర్ప్రైజ్ ఏమో బాలమానికి. నిద్రపోయే టైంలో, నిద్రపోయే టైంలో ఏం సర్ప్రైజ్ రే. ఇట్రా దగ్గరికి రా,
నాకు ఇది ఎప్పుడో వచ్చింది, నేనే ఇప్పుడు వచ్చిన.
ఇట్రా. నిద్రపోయే టైంలో ఏం సర్ప్రైజ్ రే, నిద్ర వస్తుంటే.
నువ్వే విలువని చెప్పినావు, నువ్వే విలువను, నువ్వే కదా విలువను. జరు పక్క జరు.
గేట్ పెట్టు. ఏం లేదు, గేట్ పెట్టు.
మేమందరం మీటింగ్కి వస్తున్నాం.
Right Baba.
Prank
వచ్చిండు.
Okay, నాకు అర్థమైపోయింది.
ప్రాంక్. కళ్ళు మూసుకోరా వంశీ, కళ్ళు మూసుకోరా వంశీ. కళ్ళు మూసుకుని పోవే, కళ్ళు మూసుకో.
ఏమో చేస్తుర్రు మీరు.
ఏంటి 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 నాకు చెప్పు.
ఓపెన్ చేయి.
చూచిండు.
ఫోను ఓపెన్ చేయి.
ఫోన్ గిఫ్ట్
ఆగాగు. ఫోన్ తెచ్చిన వంశీకి.
ఏ పట్టుకో.
అమ్మో మేము భయపడ్డా తెలుసా? నేను భయపడ్డా.
వంశానికి ఫోన్ గిఫ్ట్ ఇచ్చినాం.
అది వీడియో తీసు.
పోరా డిగ్రీ పోతుండే కానీ.
ఢిల్లీ పోతుండే, ఢిల్లీ పోతుండే.
డిగ్.
ఢిల్లీకి నేను ఎందుకు పోతా?
నేను కూడా
ఇప్పుడు పోయి తీసుకొచ్చిరా?
ఎవరెవరు ఇద్దరా? నువ్వు ఈయనే ఉన్నావా?
మరి అన్నది ఇచ్చిండు.
ఎవరు?
ఆహా, అన్న సందీప్ అన్న.
సందీప్ అన్న.
నేను ఎక్స్పెక్ట్ చేసిన తెలుసా, నేను అయ్యి
అవును, నేను ఎక్స్పెక్ట్ చేసిన.
అంటే ఎట్లా?
రెడ్మీ
ఇక పోయేటప్పుడు ఫోన్ ఇచ్చేసి పంపిస్తాడు
అంటే పక్కన ఇప్పించి పంపిస్తాడని.
రెడ్మీ ఓకేనా?
అనుకున్నా.
రెడ్మీ నీకు
చాలా
అట్లనే అనిపించింది నాకు.
ఏదైతే ఫోన్ వస్తుందారా?
చాలా అంట.
నేనైతే
ఏ ఫోన్ ఏదైతే ఫోన్ వస్తుందా?
కాదురా,
ఏ స్లోగా స్లోగా స్లోగా.
నేను పట్టుకుంటారా గుండు?
పాపం ఆయన తెచ్చుకుని ఫోన్ మీద ఆడ మీద ఎక్కుంది.
అరే
నేను ఓపెన్ చేస్తా. అయ్యో
ఆన్
ఓకే,
వన్ అనుకుంటా.
ఎంఐ రెడ్మీ
అమ్మాయి
ఓకే దా ఫోటో దింపుతాడు.
గిఫ్టెడ్ బాలమణి వదిన, స్పాన్సర్డ్ బై బాలమణి వదిన.
అది అది
ఇక్కడ
చార్జర్ వచ్చిందా?
మెల్లగా.
వచ్చింది.
ఏది సిపి చార్జరా?
CP
అమ్మో తేగ తెచ్చి మీద చేస్తున్నాను నేను ఊరుకుతున్నా.
స్టిల్
నన్ను ఇక్కడ వరకు దియ్యి.
ఓకే,
sponsored by వదిన,
thank you చెప్పినా వారా? అదే
పెద్ద వదిన. Thank you so much for your contribution.
Contribution.
Open చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ అయిపోయినాయి, చేతిలో పట్టుకో ఫోన్.
ఐదు బొట్లు పెట్టు,
ఇప్పుడు
పూజ చేయరు,
కొబ్బరికాయ కొట్టు.
బొట్లు అవన్నీ గీయాలా ఇప్పుడు?
ఏ నువ్వు
పూజ చేయరు.
పూజ.